హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చాలా మంది కూడా పురుషాంగం చాలా చిన్నగా ఉంది అని, దీన్ని పెంచుకోవడానికి ఏదైనా సులువైన మార్గం ఉంటే లేదంటే మెడిసిన్ ఉంటే చెప్పండి చాలా మంది కూడా అడుగుతున్నారు. ఇంత ముందు కూడా నేను చాలా విధాలుగా చాలా మందికి కూడా ఈ చిట్కాల గురించి, మెడిసిన్స్ గురించి చెప్పడం జరిగింది. సో అందులో భాగంగానే ఈ రోజు మేము ముందు తీసుకొస్తున్నాను ఎక్సైజ్ ఆయిల్. ఈ ఎక్సైజ్ ఆయిల్ అనేది అంగ పరిమాణాన్ని పెంచడానికి, అదేవిధంగా అంగం మీద ఉన్నటువంటి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేయడం కోసం, టైమింగ్ కోసం అన్ని విధాలుగా ఈ ఆయిల్ అనేది ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి 100 ml oil ఉంటుందండి. రెగ్యులర్ గా ప్రతిరోజు దీన్ని ఎలా వాడాలని నేను చెప్తాను. సింపుల్ అండి, జస్ట్ ఇది అన్ని మిక్స్ చేసి అన్ని కలిపి ఉంటుంది. డైరెక్ట్ యూజ్ అండి. జస్ట్ అంగం మీద స్ప్రే చేసేసి జాయింట్ నుంచి ఇట్లా జాయింట్ ప్రెస్ చేసుకుంటే జాయింట్ వచ్చి ఓన్లీ వన్ డైరెక్షన్ లోనే ఇలా మసాజ్ చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కనుక రెగ్యులర్ గా మసాజ్ చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా అంగ పరిమాణం అనేది పెరిగే అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా వాటి యొక్క సైజు, వెడల్పు అంటే లావు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. వాటి అంగం మీద ఉన్న నరాలు బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఎక్కువగా పెరిగి అంగం ఎక్కువ దృఢంగా స్ట్రాంగ్ గా అవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇలా ఈ ఆయిల్ ద్వారా రెగ్యులర్ గా కంటిన్యూగా ఒక 3 to 4 months కనుక యూజ్ చేసుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితాలను పొందవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి మీకు 2000 రూపీస్ పర్ మంత్ ఒక బాటిల్ గా ఉంటుంది. సుమారుగా 4 నెలలకు 4 బాటిల్స్ ఉదయం రాత్రి 2 పూటలా కూడా మసాజ్ చేసుకోవడం వల్ల ఇంకా త్వరగా రిజల్ట్ అనేది పొందే అవకాశం అనేది ఉంటుంది. ఒకవేళ ఈ ఆయిల్ కనుక మీకు కావాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. కింద స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కి నేరుగా వచ్చి కూడా తీసుకోవచ్చు. సో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, ఎలాంటి సమస్యలు కూడా రావు. అండ్ ఇది యూజ్ చేసిన తర్వాత, అంటే అప్లై చేసిన తర్వాత 1 అవర్ దాకా క్లీన్ చేయదు. ఆఫ్టర్ 1 అవర్ తర్వాత క్లీన్ చేసుకున్నా పర్వాలేదు, అలాగే ఉన్నా పర్వాలేదు. ఒకవేళ మ్యారేజ్ అయిన వాళ్ళు ఒకవేళ రాసుకున్నప్పుడు కూడా పార్టిసిపేట్ చేసుకున్న దాని వల్ల స్త్రీలకు కానీ ఎవరికి కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సమస్యలు కూడా రావు. ఇప్పటికీ కొన్ని వందల మంది, వేల మందికి ఈ ప్రొడక్ట్ అనేది అందించడం జరిగింది. చాలా మంది కూడా ఇది వాడుకొని చాలా హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒకవేళ ఈ వీడియో చూసి ఎవరైనా దీనివల్ల యూస్ పొందిన వాళ్ళు ఎవరంటే నాకు కామెంట్ లో కూడా తెలియజేయచ్చు. చాలా మంది కూడా యూస్ఫుల్ గా కూడా ఉంటుంది అది. సో ఇది చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది ఆయిల్ కూడా. కాబట్టి మీరు ఒకవేళ ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి, ఆయిల్ యూజ్ చేసుకోండి, చాలా హ్యాపీగా ఉండొచ్చు. అండ్ మెయిన్ గా చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే అంగం నార్మల్ గా ఉన్నప్పుడు చిన్నగా ఉందని భయపడుతూ ఉంటారు, సైజ్ ఇంప్రూవ్ కాలేదని కూడా అడుగుతూ ఉంటారు వాడిన వాళ్ళు. సో అదే వచ్చేసి మెయిన్ గా ఏంటంటే ఎరెక్షన్ టైంలో మాత్రమే ఈ సైజ్ చెక్ చేసుకోవాలి. మామూలు టైంలో అది ఎలా ఉందో దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ ఎరెక్షన్ టైంలో మాత్రమే ఎలా ఉంది అన్నది మాత్రమే ఇంపార్టెంట్. కాబట్టి ఆ విషయాన్ని మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఓన్లీ ఆ ఎరెక్షన్ టైంలో ఎలా ఉంది అన్నది ఇంపార్టెంట్. మామూలు టైంలో అది ఎంత ఉన్నా దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం అనేది లేదు. ఒకవేళ మీరు ఒకేసారి దీన్ని 4 మంత్స్ పర్చేస్ చేయాలనుకుంటే కనుక మేము 25% డిస్కౌంట్ కూడా అందిస్తున్నాము. ఒకవేళ మీరు కావాలి అని అనుకుంటే 4 బాటిల్స్ 6000 రూపీస్కి అందిస్తాము. అండ్ వీటితో పాటుగా ఒకటి టెస్టోస్టిరాన్ కి ఇంప్రూవ్ చేసేటువంటి గోల్డెన్ నెట్ క్యాప్సూల్స్ కూడా మేము ఉచితంగా అందిస్తున్నాము. ఇవి హార్మోన్స్ డెవలప్మెంట్ కి, నరాల బలానికి కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అవి కూడా రెగ్యులర్ గా ఉదయం ఒకటి రాత్రి ఒక మాత్రం అన్నం తిన్నాక వేసుకున్నట్లయితే ఫలితం చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. సో మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ నెంబర్స్ కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి, లేదంటే వాట్సాప్ లో మీ Address పంపిన నేను మా డీటెయిల్స్, మా ఫోన్పే, గూగుల్ పే నెంబర్స్ పంపిస్తాము. మీరు దానికి అమౌంట్ వేసి ఆ స్క్రీన్ షాట్ కనుక నాకు పంపించినట్లయితే మీకు కొరియర్ ద్వారా మెడిసిన్ అందించడం అనేది జరుగుతుంది. ఇందులో ఎలాంటి చీటింగ్ కానీ ఫ్రాడ్ కానీ లేదండి. 100% జెన్యున్ గా రన్ అవుతున్నటువంటి ఛానల్ NAATUVYDHYAM2.0 and NAATUVYDYAM channel కూడా. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.